మీరు అభివృద్ధికి అందరూ సహకరిస్తే ప్రొద్దుటూరు అభివృద్ధి జరిగిందనేది ఉంటుంది. చూడండి, ప్రొద్దుటూరులో అస్తవ్యస్తంగా ఉంది పరిస్థితి. మనం నేను ఒకటి చెప్తాను చూడు, మీకు సిగ్గుతో చెప్తాను ఈ మాట. ప్రభుత్వం మారినా కూడా ఇక్కడ పరిపాలన మారలేదు, పనులు జరగడం లేదనేది నన్ను మాట్లాడుతున్నారు కొంతమంది. దానికి నేను మున్సిపల్ కమి మున్సిపాలిటీ పరిపాలనంగా వాళ్ళదే ఉందయ్యా కొంతకాలము, వాళ్ళ మనుషులనే వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళు చేయడం లేదని చెప్తాడా. మీలలో కూడా మార్పు తీసుకొని పని చేసేటట్టు ఉంటే ప్రొద్దుటూరులో ఉండండి, లేకపోతే వెళ్ళిపోలే అందరూ. కూర్చున్నాము, మార్పు తీసుకొని రాకపోతే మేమేమో అందరూ దయచేసి ఇక్కడ మాకేం మీరే ఉండాలని ఏం లేదు, మీరు పోతే కొత్త వాళ్ళు వస్తారు.
తప్పకుండా.
దయచేసి పని చేసే పని చేసే వాళ్ళు ఉండండి, పని చేయని పరిస్థితిలో లేను, మేము చేయలేకపోతే వెళ్ళిపోండి. పర్యవేక్షణ అనేది లేదు. చెప్తాను చూడు, సీరియస్గా చెప్తాను, ఇది మంచి పద్ధతి కాదు. ప్రొద్దుటూరులో వర్కర్లు చాలా కాలం నుంచి నాకు అనుభవం ఏముందంటే, మనం చెప్పి పని చేయమంటే చేసేవాళ్ళే కానీ తిరగబడే వాళ్ళు ఎవరు లేరు. ఎవరన్నా ఉన్నారా? ఉన్నారు తప్పక పని చేయకుండా ఊరికేదో రోజుల మాదిరి జరిగిపోతున్నాయి. గతంలో మున్సిపాలిటీలో మాదిరి మాకు జరిగిపోతుంది, వాళ్ళని పట్టుకుంటున్నాం వీళ్ళని పెట్టుకుంటున్నాం, మేము పైరవీలు చేసుకుంటా అంటే ఉన్నామనే వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెళ్ళిపోండి, పని చేసేటట్టు వాళ్ళు ఉండండి. దానికి ఏంటి ఇబ్బంది ఒకటి చెప్పాలా? That is your duty.
అంటే సార్, మేము సపోర్టింగ్ క్యారెక్టర్ మాత్రమే మాది. మేము కొట్టేది మేము కాదు సార్.
నువ్వు సపోర్టింగ్ కాడరు, నువ్వు టౌన్ ప్లానింగు ఒకటి చెప్తా చూడు, మున్సిపాలిటీలో ఒక పని చేస్తూ ఉన్నారంటే టోటల్ మున్సిపాలిటీ అతను వెనక ఉండాలా, support ఇవ్వాలా, అది ఇవ్వాలి కదా, ఇచ్చి వాళ్ళతో చేయించాలి కదా మీరు.
నేను మేము అతనికి టౌన్ ప్లానింగ్ వాళ్ళ వెనక ఉండేవాళ్ళం మేము sir. Yes sir, yes sir.
నువ్వు మున్సిపల్ కమిషనరు ఏం చేస్తామని ఉన్నారు, ఎన్ని రోజులు చేస్తామని ఉన్నారు?
Sir, నిన్న మాట్లాడినాము, ఈ రోజు మాట్లాడినా, ఈ రోజు ఫోన్ కూడా చేశాము. మేము సైట్కి పోయి సైట్ ఇంట్లో కూడా ఫోన్ చేశాను.
ఒక్కటి బా, నువ్వు నువ్వు ఇవన్నీ నాకు ఇట్లా మాటలన్నీ నేను విననయా,
సైట్లో కూడా ఎవరు రాలేదు. మేము అయితే ఫోన్ ఇచ్చినాం సైట్లో కూడా.
నేను వినను. మనకు పని జరుగుతుందా, మాట్లాడినాం పోయినాను వచ్చినానే కాదు, పని జరుగుతుందా, పని జరగాలి కదా, పని చేసేదానికి కదా మనం మాట్లాడుకుంటాండేది ఇక్కడ కూర్చొని.
అవును సార్, ఇప్పుడు వాళ్ళు టౌన్ కాదు సార్, టౌన్ ప్లానింగ్ స్టాఫే లేరు కదా సార్.
దేనికోసం మాట్లాడుతాడా మనము?
వాళ్ళ వస్తున్నారు, తమరు పెద్దోళ్ళు వచ్చారని కూడా ఇప్పుడు
ఆ, లేరు, వాళ్ళు లేరు, ఆఫీస్ లేరు కదా. ఆయన బాత్రూంలో బతికి
లేవు, ఉండి పని చేయాలా, నీ డ్యూటీస్ ఏమున్నాయో డ్యూటీస్ చేయాలా.
చేస్తాం సార్, తప్పకుండా చేస్తాం.
మీకేం అడిషనల్గా ఏమైనా మీకు కొత్త పనులు చెప్తానవా? రెండు మూడు రోజుల్లో కలెక్టర్ గారు కూడా మీటింగ్ పెడతాడు మళ్ళీ ప్రొద్దుటూరులో. నేను చెప్పిన విషయం ప్రొద్దుటూరులో ఏం జరగడం లేదని. కోసము
సార్ మేమైతే జేసీబీ పిలిచి చూసాం, పొద్దున్న కూడా ఏం లేదు.
ఊరికే పెట్టేది నువ్వే కదా చేయాల్సినవి. పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి తీసేయి, పోలీసుకు రాయండి మీరు.
రాశాను సార్. పోయి ఎస్ఐ సిఐతో కూడా మాట్లాడాను సార్. మేము వాళ్ళు వాళ్ళేమో రెడీగా ఉన్నారు సార్.
ఒకటి కమిషనర్ గారు ఊరికే మాట్లాడినాను చెప్పినాను అనేది కాదు, వర్క్ డన్, పని జరగాల.
వీళ్ళు వీళ్ళు అక్కడ ఎంట్రీ లేదనే పాయింట్ దగ్గర ఆగినారు సార్. ఇప్పుడు వేరే చోట్ల చేద్దాం.
లే ఒకటి చెప్తున్నారు, మీరు సాకులు వినదలుచుకోవడం లేదా? నేను మీరు చెప్పే ప్రతి సాకులు కుంటి సాకులు. ఇవన్నీ పని చేయాలంటే మార్గం వేరుంటుంది, ఆ టెంపర్తనం వేరుంటుంది. మీరందరూ ఏమి అలవాటు పడిపోయినారు. ఏం పని చేయాలనేది సీరియస్గా తీసుకొని ప్రొద్దుటూరులో పని చేయాలా, మనము జీతాలు తీసుకుంటున్నాం పని చేయాలనే ఆలోచన మీకు ఎవరికి లేదు. వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు, ఇవన్నీ కుదరవు కమిషనర్ గారు.
Okay sir. Okay
ఎక్కడ ఎత్తుకున్నా కూడా నత్తనడక నడుస్తా అంటే వాళ్ళు టౌన్ ప్లానింగ్ వాళ్ళు అది ఆ కొరపాడు రోడ్డు సర్వే ఇది సర్వే చేయమంటేనో ఇక్కడ మొదలు పెట్టినారా?
పొరపాటు
కాలువ అయిన వాళ్ళకు జీతాలు ఇస్తారా? మున్సిపాలిటీలో భయం ఉందా కమిషనర్ గారు?
సార్. అదే.
పెట్రోల్ బంకులో డబ్బులు కోటి చిల్లర డబ్బులు తింటారా? ఏమిదే మున్సిపాలిటీ అనుకున్నారా, సొంత జాగిరి అనుకున్నారా? ఎవరెవరి ఇళ్ళ కాడ ఆఫీసర్ల ఇళ్ళ కాడ కానీ బయట కానీ ఎవరైనా పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారు మన మున్సిపాలిటీలో? వచ్చినారా అందరూ? అందరూ రెగ్యులర్గా పనిచేస్తున్నారా? ఒక యాభై మంది మేస్త్రీలు, దేనికి యాభై మంది మేస్త్రీలు ప్రొద్దుటూరులో పని చేసేదానికి నీకు వర్కర్గా చేస్తాడు వాడు. కొన్ని రోజులకు మున్సిపాలిటీకి వచ్చి నేను మే మేస్త్రీని అంటాడు. ఏం మేస్త్రీలా వీళ్ళందరూ? ఇప్పుడు రిటైర్ ఎంప్లాయీస్ కూడా ఒక నాలుగు సంవత్సరాల నుంచి జీతాలు ఇస్తున్నారంటే ఏం చేస్తున్నారా మీరు? డిపార్ట్మెంట్ అంతా ఏం చేస్తున్నారా మీరు? ఏ మీరు మీ మున్సిపాలిటీ మీద మీ పర్యవేక్షణ ఉండాలి కదా. ఇది ఎక్కడన్నా ఎక్కడన్నా నువ్వు మీకు ఎంత సర్వీసు? నువ్వు ఇక్కడ కాదయా, నువ్వు ఉద్యోగ ఒక ఒక నిమిషం, నువ్వు ఉద్యోగంలో చేరి ఎన్నేళ్ళు అయింది? ఎక్కడన్నా ఇటువంటి పరిస్థితి ఎక్కడన్నా విన్నావా? ఎక్కడన్నా విన్నావేమయ్యా? రిటైర్ ఎంప్లాయీస్కు ఇంకా ఐదేళ్ల పాటు జీతాలు ఇచ్చినారంటే విన్నావా ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ తప్పక? అవునా? మీరేం యాక్షన్ తీసుకున్నారు? వాడు ఇచ్చిన వాళ్ళ పైన ఏం యాక్షన్ తీసుకున్నారు? ఇప్పుడు ఒకటి చెప్తా చూడు, మీ యాక్షన్ అవన్నీ వచ్చేటప్పటికి ఈడ రోగి చచ్చిపోతాడు. ఇప్పుడు కోటి ఇరవై కో కోటి ఇరవై కోటి ఇరవై లక్షలు మున్సిపల్ మన పెట్రోల్ బంకులో డబ్బు తినపడితే దాని మీద ఏమి యాక్షన్ లే. ఇప్పుడు ప్ర ఒక నిమిషం మీరు వినండి, నేనేం చెప్తున్నానంటే ప్రజలు ఏమనుకుంటా వీళ్ళకు కూడా ముట్టింది అనుకుంటున్నారు.
నేను నేనేం నమ్మడం లే ఆ మాటను. మీరు యాక్షన్ తీసుకోకుండా పోయే దాంట్లో అది అనుకునే దానికి అవకాశం ఉంది. ఎప్పుడు యాక్షన్ ఇంపోజ్ చేస్తారు? మీరు రండి, రే రేపో ఎల్లుండో ప్రొద్దుటూరికి ఒకసారి వచ్చి మా రండి మాట్లాడదాం. అయ్యా నువ్వు ప్రభుత్వం పెట్టే మీటింగులు అన్నీ అన్నీ కూడా డెవలప్మెంట్ కోసమే. మరి డెవలప్మెంట్ మనం చేస్తా అంటే మీటింగ్తో ఏం ఉండిపోతేనే పోకపోతేనేమి. రండి బాబు, నాకు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ అధ్వాన పరిస్థితులు ఉంది, ఎవరు పనిచేసే పరిస్థితులు లేరు. పాత పాతగా ఉండబడిన కౌన్సిలర్లు సొంత జాగిర్లు సొంత జాగిర్ మాదిరి వాడుకున్నారు దీన్ని. అట్లా వాడుకున్నారు కాబట్టి ఈడ ఏం ఉండబడిన ఎంప్లాయీస్ అందరూ ఏమవుతుందిలే పని చేయకుండానే పోతుంది. మా ప్రభుత్వంలో పని చేయని వాళ్ళను ఉపేక్షించేదిలే. రండి మీరు మాట్లాడదాంలే రండి.